Bigg Boss season eight లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ కిందిలో భాగంగా నిఖిల్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్ని టాస్కులో విజయం సాధించాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అంతేకాదు, హౌస్ లో అడుగు పెట్టిన తర్వాత నాలుగు సార్లు చీఫ్ అయ్యి రికార్డు సృష్టించాడనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం పదమూడవ వారం నామినేషన్ లో రోహిణి తప్ప మిగిలిన హౌస్ మేట్స్ అందరూ కూడా నామినేషన్ లోకి వచ్చారు. అయితే ఒక్కొక్కరు కూడా ఓటింగ్ పరిశీలిస్తే గనక అందరికంటే ఎక్కువగా గౌతమ్కి వచ్చింది అని అంటున్నారు. కానీ నిజం చెప్పాలి అంటే అఫీషియల్ గా అయితే గనక ఎక్కువ ఓటింగ్ నిఖిల్కే జరుగుతుంది. నిజంగా నిఖిల్ ఎప్పుడైతే నామినేషన్ లోకి వస్తారో నిఖిల్ ఫ్యాన్స్ అప్పుడు ఓచకోత కోస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఓటింగ్ పోల్ చూస్తే గనక అందరికంటే అత్యధిక ఓట్లతో మొదటి స్థానంలో నిఖిల్ కొనసాగుతున్నారు. కానీ ఎక్కడ చూసినా కూడా గౌతమ్ గౌతమ్ అంటున్నారు. అయితే గౌతమ్ ని విన్నర్ చేయాలనే ఆలోచనలో ఇలా చేస్తున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికి నిజం చెప్పాలి అంటే గనక నిఖిల్ తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించాడు కాబట్టి ఈ సీజన్ విన్నర్ని నిఖిల్ చేస్తేనే బాగుంటుందనే ఆలోచనలో మొత్తం అందరూ కూడా నిఖిల్కే సపోర్ట్ చేస్తూ నిఖిల్కే అత్యధిక ఓటింగ్తో నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నారనే చెప్పాలి. అంతేకాకుండా నిఖిల్ స్టార్టింగ్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా హౌస్ లో ఎక్కువగా టాస్కులు గెలిచింది అంటే అది నిఖిల్ అనే చెప్పాలి. ఇక గౌతమ్ విషయానికి వస్తారా, తను వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా అది కూడా బయట నుండి చూసి వచ్చాడు కాబట్టి గేమ్ ఎలా ఆడాలి ఏంటనేది తెలుసుకుని ఆడాడు. నిఖిల్ అయితే అలా కాదనే చెప్పాలి. ఏదేమైనా సరే నిఖిలే ఈ సీజన్ విన్నర్ అవుతే న్యాయంగా ఉంటుందని మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదండి, హౌస్ లో ఉన్న నిఖిల్ ని హౌస్ మేట్స్ ఒకనొక టైంలో ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఎప్పుడు కూడా హౌస్ లో బూతులు మాట్లాడింది లేదు. తన సహనంతోనే హౌస్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్ని వారాలు నెట్టుకొచ్చాడని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి ఏదేమైనా సరే ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అవుతాడని కొంతమంది అంటుంటే మరి కొంతమంది నిఖిల్ అవడు గౌతమ్ అని అంటున్నారు. మరి మీ దృష్టిలో ఈ సీజన్ విన్నర్ ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే న్యాయంగా ఉంటుందనేది కామెంట్ చేయండి. మరి మొత్తానికి bigg boss season eight ఎవరు విన్నర్ అవుతారనేది మీరు పెట్టే కామెంట్ పెట్టే మాకు కూడా అర్థమవుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.